హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే జామ తోటకు వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ జామ తోటని. ఇక్కడ జామకాయలు కోస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్ జామకాయ. ఇది చిలక కొట్టిన జామకాయ అండి. చాలా బాగున్నాయి. ఇదంతా జామ తోట. ఇక్కడ జామకాయలు చాలా జామకాయలు ఉన్నాయి. ఇది చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇటు ముందుకు వెళ్దాము. ఇక్కడ కూడా జామకాయలు ఉన్నాయి. జామకాయలు చాలా స్వీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తే తినాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఒకటే కొమ్మకు 4 జామకాయలు ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా పెద్దవిగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. ఇవైతే నేను కోసేస్తున్నాను. చూడండి బాగున్నాయి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా మహాన్ అయితే వచ్చినప్పుడే జామకాయ తెంపేస్తున్నాడు, తినేస్తున్నాడు. ఇటు ముందుకు వెళ్దాము, అటు కూడా జామకాయలు తెంపుకుందాము. ఈ జామ తోటలో జామ చెట్లతో పాటు శ్రీగంధం చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న చెట్టును చూడండి ఫ్రెండ్స్, ఇది శ్రీగంధం చెట్టు. మీకు శ్రీగంధం చెట్లు తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఈ చెట్టుని, ఇలా ఉంటుంది శ్రీగంధం చెట్టు. మా మహని చూడండి, పెద్ద జామకాయ తెంపేసుకున్నాడు, తింటున్నాడు ఫ్రెండ్స్. ఈ జామకాయలు చూడండి చాలా బాగున్నాయి. ఈ చెట్లకి ఇంకా జామకాయలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్నవి ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. మేము చాలా జామకాయలు కోసేసుకున్నాము. చాలా స్వీట్గా ఉన్నాయి. మేము కోసుకున్న జామకాయలు చూడండి ఎంత బాగున్నాయి. చాలా కోసుకున్నాము. ఇదంతా జామ తోటనే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది తోట కూడా. మేము సంచిలో అయితే నింపేసుకున్నాము. ఇక ఇంటికి బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్.
సంచి చాలా బరువుగా ఉంది, మోసుకొని వెళ్తున్నాను. ఇంటికైతే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి జామకాయలు చాలా బాగున్నాయి, చాలా పెద్దవిగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.